Hi friends, గత రెండు మూడు రోజుల్లో భారతదేశంలో జరిగిన కొన్ని వివాదాస్పదమైన షాకింగ్ సంఘటనలను ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఆ సంఘటనలన్నీ కూడా ఒక పాయింట్కు డైరెక్ట్గా ఎలా కనెక్ట్ అవుతాయో చూద్దురుగాని. రెండు రోజుల క్రితం అండి, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తమిళనాడులో ఒక మేకకు, అంటే ఆ మేక తలకు అన్నామలై ఫోటో పెట్టి, ఆ మేకకు బొట్టు పెట్టి, కత్తి తీసుకొని అత్యంత దారుణంగా ఆ మేక తలకాయను నరికేసి సోషల్ మీడియాలో కొంతమంది పోస్ట్ చేసినటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది. అంటే మేక తలకాయకు అన్నామలై ఫోటో పెట్టి మేక నరకడం అంటే దాని అర్థం ఏంటి? అన్నామలైను నరుకుతున్నట్టుగా ఒక సిగ్నిఫికెంట్గా చూపించడం అన్నమాట. అన్నామలై అంటే ఎవరో తెలుసు కదండి, తమిళనాడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు, ఒకప్పటి ఐపీఎస్ ఆఫీసర్, రిజైన్ చేసి మరీ రాజకీయాల్లోకి వచ్చారు అన్నామలై గారు. సరే, ఆయన ఓడిపోయారు మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో. చాలా నిజాయితీ ఉన్నటువంటి మనిషి, అందరూ కూడా మెచ్చుకున్నటువంటి మనిషి అన్నామలై గారు. ఆయన ఫోటోని తీసుకెళ్లి మేక తలకు పెట్టి మేక నరికి అత్యంత పాశవికంగా కొంతమంది ప్రవర్తించారు. ఇది point number one. Point number two, కొన్ని గంటల క్రితం చండీగఢ్ విమానాశ్రయంలో జరిగిన సంఘటన. ఎంపీగా గెలిచారు కంగనా రనౌత్ గారు. ఆమె హీరోయిన్, మీ అందరికీ తెలిసే ఉంటారు. ఆమె చండీగఢ్ విమానాశ్రయంలో దిగారు. మరో చోటికి ఆమె వెళ్ళాలి. అక్కడ సెక్యూరిటీలో ఉన్నటువంటి స్టాఫ్లో ఒకరు, ఒక కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ ఆమె దగ్గరికి వచ్చి ఫాటుమని చెప్పి కంగనా రనౌత్ చెంప పగలగొట్టారు. షాక్ అయిపోయారు కంగనా రనౌత్ గారు, ఆ కానిస్టేబుల్ ఎందుకు ఇలా కొట్టింది అని. అయితే ఈలోపు కంగనా రనౌత్ మీద ఆ పోలీస్ కానిస్టేబుల్ దాడి చేసింది కాబట్టి పక్కనే ఉన్నటువంటి ఇతర పోలీసులు ఈ లేడీ పోలీస్ కానిస్టేబుల్ను అరెస్ట్ చేశారు. ఇది రెండో సంఘటన, గుర్తుపెట్టుకోండి. ఇక మూడో సంఘటన జరుగుతోంది, ఇంకా జరుగుతోంది, అది ఇన్ ప్రోగ్రెస్ అన్నమాట. రాహుల్ గాంధీ అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది పెద్ద తలకాయలు, విపక్షాల్లో ఉన్నటువంటి కొంతమంది పెద్ద తలకాయలు అందరూ కూర్చొని మీడియాతో మాట్లాడడం మొదలెట్టారు. ఏంటో తెలుసా? నిరాధారమైనటువంటి ఆరోపణలు, భారతీయ జనతా పార్టీకి ఒక కుంభకోణాన్ని అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు కుంభకోణాల పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ. అదేంటో తెలుసా? ఎన్నికల ఫలితాల రోజు ముప్పై లక్షల కోట్ల మదుపరుల సంపద ఆవిరయ్యింది స్టాక్ ఎక్స్చేంజ్లో. ఈ పతనం వెనక నరేంద్ర Modi, షా ఇద్దరి కుట్ర ఉంది అని చెప్పి రాహుల్ గాంధీ నిరాధారమైనటువంటి తీవ్రమైన ఆరోపణలు చేయడం మొదలుపెట్టాడు. అంటే భారీ స్టాక్ మార్కెట్ కుంభకోణానికి పాల్పడ్డారు, ఐదు కోట్ల మంది మదుపర్లు భారీగా నష్టపోయారు, ముప్పై లక్షల కోట్ల మేర ఇన్వెస్టర్ల సంపద ఆవిరయ్యింది, ఈ కుట్రలో Modi, అమిత్ షా ఉన్నారు, ఎగ్జిట్ పోల్ సంస్థలున్నాయి, ఇట్లా మొదలు పెట్టాడనమాట. అది కూడా మీడియాతో మాట్లాడుతూ. ఆ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నేతలు జైరాం రమేష్, పవన్ ఖేరా, సుప్రియా శ్రీనాథే వీళ్ళందరూ కలిసి కూర్చొని ఈ ఆరోపణలు గుప్పించడం మొదలెట్టారు. అయితే ఈ ఆరోపణలను స్టాక్ ఎక్స్చేంజ్ ఖండించింది, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఖండించింది. సరే, ఇది ఈక్వేషన్ నెంబర్ త్రీ, మూడో పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక నాలుగో పాయింట్, రాహుల్ గాంధీని ఇంటర్వ్యూ చేస్తూ ఎవరైతే సూటి ప్రశ్నలు వేశారో గత రెండు నెలల్లో వాళ్లను చాలా తీవ్రంగా, అలాంటి జర్నలిస్టులను తీవ్రంగా విమర్శించే విధంగా భారతీయ జనతా పార్టీ ఏజెంట్స్గా ముద్ర వేసి జర్నలిస్టులను అవమానిస్తున్నటువంటి పరిస్థితి గత రెండు రోజుల నుంచి మనం చూడొచ్చు. ఇది మన భారతదేశంలో జరుగుతోంది. ఈ నాలుగు సంఘటనలను ఒక్కసారి కలిపి సారాంశాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సింపుల్. ఏ దేశంలో అయినా సరే ప్రతిపక్షం బలంగా ఉంటే ఆ దేశంలో ప్రశ్నలు వేసేవాళ్ల సంఖ్య అద్భుతంగా ఉంటుంది. ప్రతిపక్షం బలంగా ఉండి పాలకపక్షాన్ని ప్రశ్నలు వేస్తుంది. దాంతో పాలకపక్షం జాగ్రత్తగా ఉండి పరిపాలన చాలా చక్కగా చేస్తుంది. ఆ దేశానికి సమస్య ఉండదు. సో ప్రతిపక్షం బలంగా ఉండాలి, గట్టిగా ఉండాలి అని చెప్పి దాదాపు అన్ని ప్రజాస్వామ్య దేశాలలో కూడా మాట్లాడుతూ ఉంటారు. మన భారతదేశంలో ప్రతిపక్షం సంగతి చూడండి. రెండు రోజుల క్రితం వచ్చినటువంటి ఎలక్షన్ రిజల్ట్స్లో ఈ విపక్షాలకు కొన్ని సీట్లు, ఎంపీ సీట్లు ఎక్కువగా రాగానే ఎట్లా రెచ్చిపోతున్నారో చూడండి. ఆలోచించండి. అంటే బలమైనటువంటి ఆపోజిషన్ గనక ఉంటే కంట్రీకి బెటర్ అని చెప్పి పిలుస్తారు. కానీ కొన్ని ఎంపీ సీట్లు ఎక్కువగా రాగానే ఏ స్థాయిలో రెచ్చిపోతున్నారు అని చెప్పడానికి ఈ నాలుగు సంఘటనలు ఒక ఉదాహరణ. భారతీయ జనతా పార్టీ తమిళనాడు అధ్యక్షుడైనటువంటి అన్నామలై గారు ఎలక్షన్స్లో ఓడిపోగానే మేక తలకాయకు ఆయన ఫోటో పెట్టి మేకను నరికి బలిచ్చి ఆ రక్తాన్ని మొత్తం ఆ చుట్టుపక్కల చిందేలా చేసి ఎగిరి గెంతులేశారు కొంతమంది. అంటే ఇప్పుడు అర్థమవుతోందండి, బలమైన విపక్షం ఉంటే బలమైనటువంటి ప్రశ్నలు రావాలి, లాజికల్ ప్రశ్నలు రావాలి, అవునా? కానీ విపక్షాలకు కొన్ని ఎంపీ సీట్లు ఎక్కువ రాగానే అన్నామలైని చంపేయాలి, నరికేయాలి అన్నటువంటి ఆ కోపాన్ని, ఆ దుగ్ధను, ఆ కసిని ఎలా కొంతమంది చూపించారో గమనించండి. అన్నామలై ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసి రిజైన్ చేసి ప్రజలకు ఏదో చేద్దాం, మంచి చేద్దాము అని చెప్పి ఆయన ప్రత్యక్ష రాజకీయాలలోకి అడుగు పెట్టారు. అన్నామలై గారు ఎక్స్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన బాగా చదువుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తినేమో ఓడించారండి తమిళనాడులో. ఎంత నీచులున్నారో చూడండి మన భారతదేశంలో కొంతమంది. అన్నామలై గారిని ఓడించి మళ్ళా ఇట్లా మేకకు ఆయన ఫోటో పెట్టి తలకాయ నరికినటువంటి నీచమైన పని చేశారు.
అదే పంజాబ్ లోపల పచ్చి తీవ్రవాదులనండి, పచ్చి తీవ్రవాదులు, దొంగ వెధవలు వాళ్ళు. ఇందిరాగాంధీని పొట్టన పెట్టుకున్నటువంటి ఒకడున్నాడు, వాడిని ఉరేశారు. వాడి కొడుకు, వాడు కూడా ఒక తీవ్రవాద ముఠాకు చెందినటువంటి వాడు. విదేశాలలో ఉండి ఆపరేట్ చేసే తీవ్రవాద సంస్థలు కొన్ని ఉన్నాయి, భారతదేశాన్ని ముక్కలు చేయాలి అని చెప్పి. అలాంటి వాడు మన భారతదేశంలో ఎంపీగా పోటీ చేస్తే వాణ్ణి గెలిపించారండి పంజాబ్లో. అంటే అటువంటి వాడినేమో గెలిపించారు, భారతదేశాన్ని ముక్కలు చేయాలి అని చెప్పి అనుకునే సంస్థలకు మద్దతుగా నిలబడేటటువంటి వాళ్లను, ఊపిరిలూదేటటువంటి వాళ్ళను, ఒక రకంగా అర్బన్ నక్సల్స్ లాంటి వాళ్ళు, అలాంటి వాణ్ణేమో గెలిపించారు. ఎక్స్ ఐపీఎస్ ఆఫీసరు అన్నామలైనేమో ఓడించడమే కాకుండా తమిళనాడులో అంత భయంకరంగా ఆ మేకకు సంబంధించిన సంఘటన ఫుల్ వైరల్ అయింది. ఎందుకనండి ఇదంతా? విపక్షాలకు కొన్ని ఎక్కువగా ఎంపీ సీట్లు రావడం వల్ల వీళ్ళు చేస్తున్నటువంటి హడావుడి. రెండు, కంగనా రనౌత్. ఆమె అండి, ఆమె సినిమా నటి, ధైర్యంగా ప్రశ్నించింది మహారాష్ట్రలో ఉన్నప్పుడు ఉద్ధవ్ థాకరే ప్రభుత్వాన్ని. ఉద్ధవ్ థాకరే ప్రభుత్వము ఆమె ఇల్లు కూలగొట్టి చాలా దారుణంగా ఆమెను అవమానించారు. ఆమె ఫేస్బుక్ పోస్టులు మీరు గమనించండి, గత నాలుగైదేళ్లుగా మొత్తం రాముడికి సంబంధించినవి, కృష్ణుడికి సంబంధించినవి, శివుడికి సంబంధించినవి, దుర్గామాతకు సంబంధించినవి. ఆమె సినిమాల ప్రమోషన్ కంటే ఎక్కువగా ఆమె ఆమె ఏ ఏ దేవాలయాలను సందర్శిస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఏమేం పూజా కార్యక్రమాలు చేస్తున్నారు, ఇవే ఆవిడ ఎక్కువగా పంచుకుంటూ ఉంటారు. కంగనా రనౌత్ గారు ధైర్యం ఉన్నటువంటి మహిళ. రైతు చట్టాలు, సాగు చట్టాలకు సంబంధించి అప్పుడు కొన్ని చట్టాలు తీసుకొని వచ్చారు కదా నరేంద్ర Modi గారు. ఆ సమయంలో ఏమేం జరిగిందో మీ అందరికీ తెలుసు. ధర్నాలు చేయడము, రైతుల పేరు మీద చాలామంది భారతదేశాన్ని ముక్కలు చేసేటటువంటి శక్తులు ఆ ఉద్యమంలో దూరి రకరకాలుగా ఢిల్లీ మీద పడి ఆస్తులు విధ్వంసం చేస్తూ చాలా భయంకరమైనటువంటి పనులు చేశారు. భారత జాతీయ పతాకాన్ని కిందికి దింపి ఎర్రకోట మీద నుంచి జనవరి ఇరవై ఆరవ తేదీన వాళ్లకు సంబంధించిన జెండాను ఎగరేసే కార్యక్రమం చేయడం, ఇట్లాంటి నీచమైన పనులు చాలా చాలా చేశారు. విదేశాల నుంచి ఫండ్స్ రావడం, దాని గురించి ధైర్యంగా ప్రశ్నించినటువంటి వాళ్లలో కంగనా రనౌత్ కూడా ఒకరు. ఆ పాయింట్ను గుర్తుపెట్టుకొని పంజాబ్ చండీగఢ్ విమానాశ్రయంలో కంగనా రనౌత్ దిగగానే ఆమె దగ్గరికి వెళ్ళి ఒక మహిళా కానిస్టేబుల్ కంగనా రనౌత్ చెంప పగలగొట్టింది. ఎందుకు చెంప పగలగొట్టావు అని చెప్పి పక్కనున్న పోలీసులు ప్రశ్నిస్తే, రైతు చట్టాలకు సంబంధించి ఈవిడ మాట్లాడింది కంగనా రనౌత్, ఇప్పుడు నాకు దొరికింది కాబట్టి అందుకని నేను చెంప పగలగొట్టాను అని చెప్పి సమాధానం ఇస్తోంది ఆ లేడీ పోలీస్ కానిస్టేబుల్. అంటే ఇప్పుడు అర్థమవుతోందండి ఏ స్థాయిలో పంజాబ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, నరేంద్ర Modi గారికి వ్యతిరేకంగా, బీజేపీకి పాజిటివ్గా మాట్లాడే వాళ్లకు వ్యతిరేకంగా రెచ్చగొట్టి వదిలారో. ఒక కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్నటువంటి వ్యక్తి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయవలసినటువంటి ఆ రోల్లో ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళి ఒక ఎంపీగా గెలిచినటువంటి కంగనా రనౌత్ చెంప పగలగొట్టే సాహసం చేసింది అని అంటే దాని అర్థం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు ఇదంతా?
విపక్షాలకు నాలుగు ఎంపీ సీట్లు ఎక్కువగా వచ్చి పడ్డం వల్ల. అంతే, విపక్షాలు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినట్టు కనుక ఎంపీ సీట్లు వచ్చి ఉంటే వీళ్ళెవ్వరు కూడా పేటరేగిపోయేవాళ్ళు కాదండి, నోరు మూసుకొని కూర్చునేవాళ్ళు. అంటే ఒక రకంగా ఏం చేశారు, కొంతమంది విపక్షాలకు ఓట్లు వేయడం వల్ల ఇటువంటి దుష్ట శక్తులకు ఒక బలాన్ని, ఒక ఆక్సిజన్ను ఇచ్చినట్టు అయింది. ఈ సంఘటనలు జస్ట్ ఈ వన్ టూ డేస్లో జరిగినటువంటి సంఘటనలే మీరు చూస్తుంటే ఇక రాబోయే ఐదేళ్లలో ఎన్ని భయంకరమైన సంఘటనలు చేయడానికి ఏమేం ప్లాన్ వేశారో చూడండి. నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావడానికి, విపక్షాలు అధికారంలోకి రావడానికి ఏమేం చేస్తాయి, భారతదేశాన్ని ఎంతగా నాశనం చేసే ప్రయత్నం చేస్తే ఆలోచించండి. అలాగే రాహుల్ గాంధీకి సంబంధించిన సంఘటన, అమిత్ షా Modi ఇద్దరట కుట్ర చేశారట. రాహుల్ గాంధీ ఆరోపణలు, కుట్ర చేసేట ఐదు ఎంతమంది ఐదు కోట్ల మంది మదుపరుల సంపద ముప్పై లక్షల కోట్ల మేర ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోయేలా చేశారు, స్టాక్ మార్కెట్ పతనమయ్యేలా చేశారు లోక్సభ ఎన్నికల ఫలితాల రోజున అని చెప్పి మాట్లాడుతున్నాడు, పిచ్చి కూతలు కూస్తున్నాడు. ఏమండి, ఒకసారి ఆలోచించండి, ఖచ్చితంగా మేమే గెలుస్తాము అన్న కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు అది ఎవరైనా, ఏ పార్టీ అయినా సరే, ఇంతకుముందు ఇంకా ప్రధానమంత్రిగా ఉన్నారు కదా Modi గారు, ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోవాలి, లక్షల కోట్లు ఆవిరైపోవాలి అని చెప్పి ఎవరైనా కోరుకుంటారా? భారతదేశానికే కదా సమస్య అది. మదుపర్ల సంపద, ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోయింది అనుకోండి, ఎవరికి వస్తుంది సమస్య చెప్పండి? ముప్పై లక్షల కోట్ల రూపాయల సంపద అంటే దాని అర్థం ఏంటి? ఎన్ని వేల కోట్ల ట్యాక్స్, ఎన్ని లక్షల కోట్ల ట్యాక్స్ ప్రభుత్వానికి వచ్చి చేరుతుందండి? ఆలోచించండి. నరేంద్ర Modi కానీ షా కానీ అన్ని లక్షల కోట్ల ట్యాక్స్ ప్రభుత్వానికి రాకుండా ఉండేలాగా ప్లాన్ చేస్తారా వాళ్ళు ఏమన్నా? కొంచెం బుర్రబెట్టి ఆలోచించండి. ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోవాలి, ఇన్వెస్టర్లందరూ అడుక్కు తినాలి అని చెప్పి Modi కానీ షా కానీ ఎందుకు ప్లాన్ చేస్తారండి? రాహుల్ గాంధీ మీడియా ముందు కూర్చొని ఇష్టం వచ్చిన ఆరోపణలు, తీవ్రమైన ఆరోపణలు, పనికిమాలిన ఆరోపణలన్నీ గుప్పిస్తూ ఉన్నాడు. ఇక మీడియా వాళ్ళు కూడా సూటిగా ప్రశ్న వేయకుండా దాన్ని ప్రసారం చేయడం అదొకటి. ఇక తర్వాత ఇంక ఇప్పుడు బాగా గమనించండి, ఎవరైనా సరే జర్నలిస్టులు కాస్త రాహుల్ గాంధీని గట్టిగా ప్రశ్నించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఈ స్ట్రాటజీ ఏంటయ్యా, మీ విపక్షాల స్ట్రాటజీ అంటే ఎవరైనా గట్టిగా ప్రశ్నించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ బీజేపీ ఏజెంట్స్గా ముద్ర వేసే ప్రయత్నం చేస్తూ రావడం. అసలు విషయం ఏంటంటే ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అని చెప్పి సామెత ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీకి కమ్యూనిస్టులకు సపోర్ట్ చేసేటటువంటి జర్నలిస్టుల సంఖ్యనే చాలా ఎక్కువ. ఈవెన్ విదేశీ పేపర్లలో కూడా ఆ సంఖ్య చాలా ఎక్కువ. కావాలంటే నేను మీకు బట్టబయలు చేస్తాను. మళ్ళీ వీళ్ళే ఎవరైనా ఏ ఒక్కరు కూడా అండి భారతీయ జనతా పార్టీకి పాజిటివ్గా మాట్లాడడానికి వీల్లేదు ఈ దేశంలో, Modi గారికి పాజిటివ్గా మాట్లాడడానికి వీల్లేదు ఈ దేశంలో. అలా ఎవరైనా మాట్లాడారనంటే వాడికి పీక నొక్కడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు చూడండి, మన తెలుగు వాళ్ళల్లో కూడా చాలామంది టీడీపీకి పాజిటివ్గా మాట్లాడడానికి ఎన్నో ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఉంటాయి. వైసీపీకి పాజిటివ్గా మాట్లాడడానికి ఎన్నో ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఉంటాయి. I'm not talking about YouTube channels, I'm talking about mainstream media channels and newspapers. కాస్తో కూస్తో భారతీయ జనతా పార్టీకి పాజిటివ్గా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ వాడు ఎవరైనా మాట్లాడుతున్నా కానీ వాడి పీక నొక్కేయడానికి వీళ్ళందరూ ప్రయత్నం చేస్తుంటారు, టీడీపీ ఫ్యాన్స్ కానీ వైసీపీ ఫ్యాన్స్ కానీ, ఏ కాస్త మాట్లాడినా సరే. ఇది జరుగుతుంది దేశంలో. ఇప్పుడు అది ఇంకా పేటరేగిపోయే పరిస్థితి వచ్చేసింది. విపక్షాలు బలంగా ఉంటే దేశం బాగుండే డైరెక్షన్లోకి వెళ్ళాలి. కానీ మన భారతదేశంలో ఏంటంటే ఈ విపక్షాలకు ఎప్పుడైతే ఆక్సిజన్ ఇచ్చారో, ఈవెన్ ఉత్తరప్రదేశ్లో కానీ సమాజ్వాదీ పార్టీ లాంటి పార్టీకి, తృణమూల్ కాంగ్రెస్కు బెంగాల్లో, డిఎంకే పార్టీకి సనాతన ధర్మాన్ని ఒక కలరాలాగా, డెంగ్యూలాగా, మలేరియాలాగా నిర్మూలించాలి అని చెప్పి వాగిన డిఎంకే పార్టీకి అంత మ్యాండేట్ ఇచ్చి ప్రజలు విపక్షాలకు ఊపిరిలూది బలాన్నిచ్చి ఏం చేశారయ్యా అంటే భారతదేశాన్ని బలహీనం చేయడం, భారతదేశంలో రకరకాల భావాల పరంగా సమస్యలు ఉత్పన్నమయ్యేలా చేయడము, భారతదేశపు అభివృద్ధి కుంటుపడేలా చేయడము, ఇది జరిగింది అన్నట్టుగా స్పష్టంగా మనకు అర్థమవుతోంది. అది విషయం. ధన్యవాదాలు.